Palnadu జిల్లా నర్సరావుపేట స్థానిక స్టేషన్ రోడ్లోని శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి షాపింగ్ కాంప్లెక్స్ నందు లేటెస్ట్ అంగుళాలతో మారుతి కంపెనీ వారి జయలక్ష్మి ఆటో మూవీ టేల్ షోరూమును వారి స్విఫ్ట్ డిజైర్ కారు ప్రారంభించిన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ గారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జస్వంత్ గారు, కడియాల రమేష్, పొట్టి ఆంజనేయులు, వెల్టూరి మురళి, చల్ల సుబ్బారావు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయలక్ష్మి ఆటోమొబైల్స్ రాయపాటి గారు బ్రాండ్ నేమ్ అది. మరి మారుతి కంపెనీ నుంచి ఇవాళ భారతదేశం మొత్తం మీద హైయెస్ట్ సేల్స్ ఉంది మారుతి కంపెనీ. దాంట్లో డిజైర్ కారు అన్ని విధాల మిడిల్ క్లాస్ పీపుల్కి అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. మరి స్టార్టింగ్ రేంజ్ కూడా 6,90,000 నుంచి ఉంది. మరి అందరికీ అందుబాటులో ఉంటుంది. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, సేఫ్టీ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా మన అవకాశాన్ని బట్టి మిడిల్ క్లాస్ పీపుల్ కూడా దీన్ని కొనుక్కోవచ్చు అని చెప్పి తెలియజేయడానికి వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. నర్సరావుపేటలో అన్ని కార్ కంపెనీలు వస్తున్నాయి, అన్ని మోటార్ వెహికల్స్ ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు, ఫోర్ వీలర్స్. తప్పనిసరిగా అందరం కూడా మరి దీన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాను.